సదాశివపేట 6వ వార్డు కృష్ణానగర్ కాలనీలో బీఆర్ఎస్ అభ్యర్థి నాగుల మాణెమ్మ ప్రచారంపై సానుకూల చర్చ జరుగుతోంది. తనను ఆశీర్వదించి ఓటు వేస్తే 5 ఏళ్లు కళ్ల ముందే ఉండి 24 గంటలు సేవలు అందిస్తానని ఆమె ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడబోమని, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని, గల్లీ గల్లీలో కొత్త సీసీ రోడ్లు, కొత్త మురుక్కాలు నిర్మిస్తామని హామీ ఇస్తున్నారు. రాజకీయాల్లో డబ్బు కాదు, ప్రజాసేవను గుర్తించి ఓటు వేయాలని నాగుల మణెమ్మ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. తనను గెలిపిస్తే 6వ వార్డును ఆదర్శ వార్డుగా ప్రజల ముందు పెడతానని ప్రజలకు ధీమా ఇస్తున్నారు. మహిళల కోసం తనకు ప్రత్యేక కార్యాచరణ ఉందన్నారు. నిరుద్యోగ యువత యువకుల కోసం తాను నిరంతరం శ్రమిస్తారని, వారికి అవసరమైన చోట ఉపాధి కల్పిస్తామన్నారు. త్రాగునీరు, పారిశుద్ధ్యం, పింఛన్లు అర్హులందరికీ అందేలా తన పనితీరు ఉంటుందన్నారు. ప్రజల కోసం 24 గంటలు తన ఇంటి తలుపులు తెరిచే ఉంటాయని భరోసా కల్పిస్తున్నారు. వార్డులో స్థానికంగా అందుబాటులో ఉండని కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేస్తే 5 ఏళ్లు నష్టం జరుగుతుందని, ఈ ఎన్నికలు ధనవంతుల ఎన్నికలు కావని, పేదవారి ఎన్నికలని నాగుల మణెమ్మ ప్రజలను చైతన్యం చేస్తున్నారు.
మంచిదన్న.
పాంప్లెట్.
ఈసారి మాత్రం తప్పకుండా గెలిపించుకునే బాధ్యత మనందరికీ కూడా ఉన్నది.
వీళ్ళందరూ
చంద్ర ఫోన్ చేయి జరమ్మ.
నిజమేగా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కారు గుర్తు కొట్టేయాలన్నా.
జై తెలంగాణ.
ఇక్కడ చూడు.